Hi, hello, praise the Lord. ఈరోజు నాకు టైం సరిగ్గా గుర్తులేదండి, 11-12 సంవత్సరాలు అనుకోవచ్చు మనం. దేవుడు నాకు ఒక వాగ్దానం చేశారండి. మనుషులం కదా, మనకు కొన్ని విషయాలు డౌట్లు వస్తే, మొన్న నాకు చెప్పాను కదా, ఆ తాళి గురించి చెప్పాను కదా. ఆ పరిస్థితుల్లో కొన్నిసార్లు ప్రభువా అంటే ఆ సిచ్యువేషన్లో దేవుడిని ఒక మాట ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక మాట చెప్పారండి నాకు. ఒక 12-11 సంవత్సరాల క్రిందట అనుకోండి. ఆ విషయంలో అంటే ఏంటి నాయనా ఇలాగా జరిగింది, పరిస్థితులు ఇలా ఉన్నాయి అని అనుకున్నప్పుడు యెషయా 34వ అధ్యాయం 16వ వచనం, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, ఆ జంతువుల్లో ఏదీ లేక ఉండదు, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు, నా నోట నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే, ఆయన నోటి ఊపిరి వాటిని పోగు చేయును. ఇది ఇంగ్లీష్లో, seek ye out of the book of the Lord and read, no one of these shall fail, none shall want her mate, for my mouth it hath commanded and his spirit it hath gathered them. మీకు అర్థమైందా? చాలా సంవత్సరాలు, ఇప్పుడు ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, అన్ని సంవత్సరాలు ఒక మాట మీద బేస్ అవ్వడం అంటే మాటలు కాదు కదండి. నాకు తెలుసు దేవుడు ఒక మాట చెప్తే అది నెరవేరుస్తారని నాకు తెలుసు. నా బిడ్డ విషయంలో ఇదే మాట చెప్పారు, ఇప్పుడు ప్రశాంత్ చిన్ని విషయంలో, నా విషయంలో, నా భర్త విషయంలో కూడా ఇదే మాట చెప్పారు. ఏమని చెప్పారంటే, చూడండి, ఆ జంతువులు యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. దేవుని నోటి ఊపిరిని మళ్ళా వాళ్ళు ఒకటవుతారు. పరిస్థితులు ఎలాగున్నప్పటికీ కూడా వాళ్ళ విషయంలో కూడా చాలా ఇవి వచ్చాయి, మా విషయంలో కూడా చాలా, అసలు కొన్ని సంవత్సరాలు, ఒక 11 సంవత్సరాలు, ఫస్ట్ 3 days ఏమో కలిసి ఉన్నామేమో. ఇన్ని సంవత్సరాలు ఒక్క మాట మీద, అదే మాట నాకు డౌట్ వచ్చినప్పుడల్లా దేవుడిని అడిగితే దేవుడు ఈ మాట చూపించేవారు. ఎప్పుడు డౌట్ వస్తే అప్పుడు మాట అడగడమే, ఎప్పుడు డౌట్ వస్తే అప్పుడు దేవుడిని అడిగితే దేవుడు వెంటనే ఈ మాట చూపించేవారు. ఇదే మాట, యెహోవా ఊపిరి వారిని ఒకటి చేస్తుంది, ఇంకేది కాదు. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. నేను ఒక రెండు అంటే ఇప్పుడు ఈ రాత్రి అప్పుడు ఒక 2 గంటలు ఆ టైం అనుకుంటాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రేయర్లో ఉన్నప్పుడు దేవుడిచ్చిన ఒక్కొక్క వాగ్దానం ఎలా నెరవేర్చబడింది అని నేను చూసినాను. దేవుడు ఒక అద్భుతమైన సంకల్పం కలిగి ఉన్నప్పుడు మన జీవితాల్లో పరిస్థితులు మీకు అలా ఉండకపోవచ్చు, అలా కనబడకపోవచ్చు, అసలు అట్లాగా ఎక్కడ మీకు అలాగా ఆనకపోవచ్చు. కానీ బలం తనదని ఒక్కమారు దేవుడు సెలవు ఇచ్చారు. రెండు మార్లు ఆ మాట వినపడింది. ఇంకో మాటతో దేవుడు ఎప్పుడు బలపరిచేవారు, యెహోవాను సర్వశరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? ఈ మాట ఒకటి చెప్పేవారు. ప్రతి విధమైన స్ట్రగులింగ్లో, ప్రతి విధమైన నిందలో, బాధలో దేవా ఏంటి పరిస్థితి ఇలా ఉంది? దేవుడు ఒక మాట చెప్పేవారు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉంటుందో, మీ తలంపులు నా తలంపులు, నా తలంపులు మీ తలంపుల కంటే అంత ఉన్నతంగా ఉంటాయని చెప్పేవారు. వన్స్ దేవుడు ఒక మాట సెలవిచ్చినప్పుడు మన మనుషులు కనుక కొన్ని పరిస్థితులు బట్టి మనకి అక్కడ మనం ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ బట్టి మనకి కొన్ని డౌట్స్ రావచ్చు. దేవుడిని నేను అడిగాను. అడిగినప్పుడల్లా ఆయన ఒక మాట చెప్పేవారు, వర్షము భూమి మీదకి పడినప్పుడు తిరిగి వెనక్కి వెళ్ళదు. అది ఏమవుతుందంటే భుజించేవానికి ఆహారం, విత్తువానికి విత్తనం ఇస్తుంది. భుజించేవానికి ఆహారం, విత్తేవానికి విత్తనం. అంతేగాని ఇది వెనక్కి వర్షం వెళ్ళదు. అలాగే నేను ఒక మాట సెలవిచ్చినప్పుడు అది తిరిగి ఎంటీగా వెనక్కి రాదు, ఖచ్చితంగా కార్యాన్ని సఫలం చేసేదిగా ఉంటుంది అని దేవుడి మాటలు చాలా అద్భుతమైన మాటలండి. కేవలం ఆయన వాగ్దానాల మీదే ఆ కార్యాలు నేను ఇప్పుడు చూస్తున్నాను. నాకు ఇంకా డీపర్ సిచ్యువేషన్స్లోకి నడిపిస్తున్నప్పుడు ఆయన యొక్క ఉన్నతమైన ఉద్దేశాలు అనేవి నాకు బయలుపరిచారు. స్టెప్ స్టెప్ వైజ్ అంటే ఒకప్పుడు నాకు వాగ్దానాలు చేసినవి పరిచర్య విషయంలో కావచ్చు, ఈ యొక్క చిన్ని జీవితం నా జీవితం కావచ్చు, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ జీవితాలు కావచ్చు, మళ్ళీ అందరూ ఒకే తాటిలో ఉంటారన్న సత్యాన్ని దేవుడు మరొకసారి బయలుపరిచారు. చూసారా, ఇక్కడ ఏర్పాటు చేయబడింది దేవుడు నాకు యెషయా 1:2 వచనం ప్రకారం, the mountain of the Lord's temple will be established as chief among the mountains, all nations stream to it, it will be raised above the hills అని ఒక పరిచర్య విషయంలో ఆ పరిచర్య అనేది అంత భయం, బాధాకరంగా, అంత చాలాసార్లు నేను చాలా సంవత్సరాలు ఒంటరిగానే కొనసాగినాను. నేను ఎందుకు నాయనా ఇక్కడ పెట్టావు, ఏంటి పరిస్థితులు, చాలా నిరాశాజనకమైన పరిస్థితుల్లో కూడా నేను వెళ్ళేదాన్ని. కానీ ఈ పరిసర ప్రాంత విషయంలో దేవుడికి ఒక ఉన్నతమైన సంకల్పం ఉంది అనే సంగతి నాకు అప్పటి నుంచి కూడా దేవుడు చెప్తూ ఉండేవారు. అవి నెరవేర్చబడుతున్నప్పుడు దేవుని ప్రణాళికలు ఎంత గొప్పగా ఉంటాయి మనం వేసుకున్న ప్రణాళికల కంటే. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచున్నాడో వానిని నేను దృష్టిస్తున్నానని దేవుడు చెప్తున్నారు. ఎప్పుడైతే మనం ఆయన మాటను తీసుకొని ఏ జత పక్షి దాని వద్ద ఉండక మానదు అంటే ఇది నా జతే కదా అని ఎదురుగుండా ఉన్న వెతుక్కొని వెళ్ళిపోవడానికి లేదు. అలాంటి ఒక ట్రైనింగ్లో దేవుడు పెట్టినప్పుడు అవి చాలా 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 బాధాకరంగా ఉండేవి. చెప్పేది దేవుడే అయినప్పటికీ ఆయన టైం కొరకు God made everything beautiful in his time. అలాగ ప్రతిదీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఎంత స్పోర్టివ్గా లీడ్ చేశారంటే ఖచ్చితంగా దేవుడిచ్చినటువంటి పరిచర్య విషయంలో కూడా దేవుడిచ్చినటువంటి అనేక మంది అన్యజనులు ప్రవాహం వలె వస్తారు, రక్షింపబడతారనే దేవుడి మాట అది కూడా నెరవేర్చబడుతుంది. నేను మీకు ఇవి ఎందుకు చెప్తున్నానంటే మన బాధ ఎవ్వరు అర్థం చేసుకోలేకపోవచ్చు. చాలామంది మనల్ని మిస్అండర్స్టాండ్ చేసుకోవడానికి ముందుంటారు, కానీ ఎవరు మనల్ని అర్థం చేసుకోలేరు. చాలా నిందలు, అవమానాలు అవి ఫేస్ చేసినప్పుడు చాలామంది అంటే కొన్ని లక్షల మంది, లేదంటే మరి ఎంతమంది అనేది దేవుడు పంపిస్తారు, ఎంతమందిని లీడ్ చేయాల్సి ఉంటుందో ఇక్కడ నాకు తెలియదు. కానీ ఖచ్చితంగా ఇక్కడ గొప్ప పరిచర్య జరుగుతుందని నాకు తెలుసు. అన్ని ఏరియాస్లో, అన్ని సిచ్యువేషన్స్లో నాకు ఎట్లా ట్రైనింగ్ ఇచ్చారో దానికి కూడా అట్లానే ట్రైనింగ్ ఇచ్చారు. మేము మాత్రమే కాదు కానీ ఇక్కడ ఆది అపోస్తులుగా పిలువబడేవారు చాలామంది ఉంటారు. స్టార్టింగ్ నుంచి నన్ను ఎంకరేజ్ చేసి మినిస్ట్రీలో తోడ్పడిన మా బ్రదర్స్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీస్ కావచ్చు, ఇది అంత సమిష్టిగానే ఉంటుంది. ఇంకా ఎవరు ఇక్కడ రావాల్సి ఉందో, పార్టాకర్స్గా ఎవరు రావాల్సి ఉందో, కానీ దేవుని యొక్క ఉన్నతమైన సంకల్పాలు చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో. చాలా ఆశ్చర్యం అండి, చాలా ఆశ్చర్యం. నువ్వు ఒకవేళ నీ యొక్క ఒంటరి యాత్రలో ఏకాంగులను ఆయనే సంసారాలుగా చేయగలరు. ఒంటరి యాత్రలో నువ్వు బాధపడుతున్నావేమో, అయ్యో నాకు జంట లేరే అని. లేకపోతే నీ పరిచర్య విషయంలో నువ్వు బాధపడుతున్నావేమో, చాలా సంవత్సరాలైనా కానీ నిస్తేజకరమైన పరిస్థితులు జరుగుతున్నాయేమో, లేకపోతే చాలా టెంప్టేషన్స్లో, లేకపోతే చాలా స్ట్రగుల్స్లో, చాలా అవమానాల్లో, నిందల్లో ఉన్నాను, నమ్మకంగా ఉన్నా, దేవుడికి ఎంత నమ్మకంగా ఉన్నా ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో నువ్వు కొనసాగుతున్నావేమో, నీ ప్రతి పరిస్థితికి జవాబు యేసు ప్రభువే. అందుకు నేనే మీకు సాక్షిని. ఇవి ఇంకా డీటెయిల్గా చెప్తానండి. ప్రస్తుతానికి దేవుడు ఒక మాట నీకు చెప్పినప్పుడు, ఒక వాగ్దానం నీకు చేసినప్పుడు ఆయన నెరవేర్చడానికి సమర్థుడు. బాగా జ్ఞాపకం చేసుకోండి. దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన జీవం గల దేవుడు. నువ్వు పిలిచినప్పుడు ఆయన నీ పక్కనే ఉంటారు, నీతోనే ఉంటారు, నీలోనే ఉంటారు. ఆయన నాలోనే ఉన్నారు, నాతోనే ఉన్నారు. ఈ యొక్క ఉన్నతమైన పరిస్థితిలోకి లేవనెత్తబడ్డానికి చాలామంది వాడబడినారని నాకు తెలుసు. ఈ యొక్క నేను ఇలాగ నిలబడ్డానికి వెనకాల చాలామంది కృషి ఉందని కూడా నాకు తెలుసు. అది నేను చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నారు. ఎవరు ఎలా కృషి చేశారో ప్రతి ఒక్కరికి దేవుడి దగ్గర నుంచి రావాల్సిన దీవెనలు సమృద్ధిగా అనుగ్రహింపబడునుగాక. అందరూ రక్షింపబడుదురుగాక. అందరూ ఈ యొక్క సహవాసంలో చేర్చబడుదురుగాక. అందరూ పరలోకానికి వారసులవుదురుగాక. అందరూ నిత్య జీవంలో చేర్చబడుదురుగాక. నరకం నుండి తప్పింపబడుదురుగాక. Praise Lord. God bless you all.